హలో ఫ్రెండ్స్, ట్రేడింగ్ అనేది నెంబర్ గేమ్. ఇది ట్రేడింగ్ ఈ నంబర్స్ని ఫాలో అవుతుంది. అది ఎలాగో చూద్దాం. ఎలాగంటే ఒక నంబర్ నుంచి ఇంకొక నంబర్కి అంటే మనం పెరగటం కానీ తగ్గటం కానీ చేసిందంటే స్టార్టింగ్ నంబర్ ఏదో ఉంటుంది, ఎండింగ్ నంబర్ ఏదో ఉంటుంది. అయితే ఈ నంబర్స్లో కొన్ని నంబర్స్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది. అవేమిటంటే square numbers, perfect square numbers. చూడండి, for example 1 square is equal to 1, 2 square is equal to 2 4, 3 square 9, 4 square 16, 5 square 25. ఈ విధంగా స్క్వేర్ నంబర్స్కి ఈ నంబర్ గేమ్లో, స్టాక్ మార్కెట్కి సంబంధించిన నంబర్ గేమ్లో వాటికి కొంత ప్రాధాన్యత ఉంది. అదేంటో మనం తెలుసుకుందాం. మనం ఎప్పుడు కూడా మార్కెట్లో ఈ ప్యాటర్న్ కానీ అబ్జర్వ్ చేయాలనుకుంటే కనీసం ఈ 20 స్క్వేర్ దాకా కూడా మనకు తెలిసి ఉండాలన్నమాట. ఈ చూడండి, ఇప్పుడు నెక్స్ట్ 5 తర్వాత మళ్ళీ 6 స్క్వేర్ చూడండి. 6 square is equal to 36, 7 square is equal to 49, 8 square is equal to 64, 9 square is equal to 81, 10 square is equal to 100. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ స్క్వేర్ నంబర్స్ని 1 to 10 దాకా అబ్జర్వ్ చేద్దాం. 1 to 10 దాకా అంటే ఎంత? 1 స్క్వేర్ 10 స్క్వేర్ అంటే 1 to 100 దాకా, అంటే up to 100 rupees stock value ఉన్న స్టాక్స్లో మనం ఈ ప్యాటర్న్ ఎలా వర్కౌట్ అవుతుంది అనేది మనం అబ్జర్వ్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు స్టార్టింగ్ ఏమిటంటే ఈ స్టాక్లో చూడండి ఒకసారి, దీనిలో ర్యాలీ ఎక్కడ బిగిన్ అయ్యింది అనేది చూడండి. ర్యాలీ ఎక్కడ బిగిన్ అయ్యింది ఇది చూడండి, ఇక్కడ బిగిన్ అయ్యింది. ఫస్ట్ ర్యాలీ చూడండి ఇక్కడ దాకా ఎంటర్ అయింది. తర్వాత కరెక్షన్, కొద్దిగా కరెక్షన్ వచ్చింది మళ్ళీ ఇక్కడ. తర్వాత నెక్స్ట్ టార్గెట్ ఇక్కడ చూడండి. స్టాక్ ఎప్పుడు కూడా స్టాక్ ప్రైసెస్ గ్రాడ్యువల్గా పెరగటం కానీ, పెరిగేటప్పుడు గ్రాడ్యువల్గా కంటిన్యూస్గా పెరగటం కానీ, అదేవిధంగా తగ్గేటప్పుడు కూడా కంటిన్యూస్గా తగ్గటం కానీ అలా ఉండదు. కొంతవరకు పెరుగుద్ది, కొంత రీట్రేస్మెంట్ అంటాం దాన్ని, కొంత తగ్గుద్ది, అడ్జస్ట్మెంట్ అవ్వాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి బారుగా కంటిన్యూస్గా తగ్గుతూ వచ్చింది, ఈ ఏరియాలో సపోర్ట్ తీసుకుంది. తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కంటిన్యూ అయిన ర్యాలీ, ఇక్కడ ర్యాలీ ఇనిషియేట్ అయ్యింది. ఇలా ఇనిషియేట్ అయిన ర్యాలీ ఇక్కడికి వచ్చేసరికి ఆగింది. ఇది మనం అబ్జర్వ్ చేయాలి. సరే, తర్వాత మళ్ళీ ఏమైంది, అక్కడ నుంచి కొద్దిగా ఈ ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. ఇక్కడ ఈ క్రూషియల్ లెవెల్ దగ్గర మనకి సపోర్ట్ దొరికి తీసుకుని మళ్ళీ ఈ ర్యాలీ కంటిన్యూ అయ్యింది. ఇట్లా కంటిన్యూ అయింది అనమాట. ర్యాలీ కరెక్షన్ వచ్చింది, కొద్దిగా ర్యాలీ వచ్చింది, మళ్ళీ చిన్న కరెక్షన్ వచ్చింది, మళ్ళీ ర్యాలీ వచ్చింది. అయితే ఇక్కడ ర్యాలీ ఈ కరెక్షన్లో ఎక్కడైతే ఈ కరెక్షన్ ఆగిందో దాన్ని మనం సపోర్ట్ అంటాం, సపోర్ట్ అంటాం. ఈ ర్యాలీ అనేది చూడండి, దీన్ని ర్యాలీ అంటామా. ఈ ర్యాలీ ఈ కంటిన్యూ అయ్యి ఎక్కడైతే ఆగిందో మనం దీన్ని ఏమంటామంటే రెసిస్టెన్స్, రెసిస్టెన్స్ అంటాం. ఈ రెసిస్టెన్స్ ఎక్కడ, తర్వాత ఇది ఇక్కడ ఇది కూడా రెసిస్టెన్స్గానే పనిచేసింది, ఇది రెసిస్టెన్స్గా పనిచేసింది, ఇది కూడా రెసిస్టెన్స్గా పనిచేసింది, ఇది సపోర్టు. మళ్ళీ నెక్స్ట్ సపోర్టు ఇదనమాట. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొకసారి మళ్ళీ కరెక్షన్ వచ్చింది, ఇది కూడా ఇక్కడికి వచ్చేసరికి ఇది కూడా సపోర్ట్. ఇవి సపోర్ట్ లెవెల్స్గా ఇవన్నీ కూడా చూడండి, ఇక్కడ ఇవి సపోర్ట్ లెవెల్స్గా పనిచేస్తున్నాయి, పైకి వచ్చేసరికి ఇవి రెసిస్టెన్స్గా పనిచేస్తున్నాయి. ఓకే, అయితే మనం ఇక్కడ మనం అనుకున్నది ఏంటి, స్టార్టింగ్లో మనం ఈ వీడియో స్టార్ట్ చేసింది దేనికోసం అంటే కొన్ని నంబర్స్ రెసిస్టెన్స్గా, కొన్ని రెసిస్టెన్స్ లేదా సపోర్ట్గా పనిచేస్తున్నాయి. అంటే రెసిస్టెన్స్ are సపోర్టింగ్లో కొన్ని నంబర్స్కి సిగ్నిఫికెన్సీ ఉంది, అంటే కొన్ని వాటి యొక్క మహత్వం ఉందన్నమాట, ఇది ఒక ఇంపార్టెన్స్ ఉంది. ఇవి కొన్ని నంబర్స్ అనేవి సపోర్ట్గా కానీ రెసిస్టెన్స్గా కానీ పనిచేస్తున్నాయి. సపోర్ట్ రెసిస్టెన్స్ అనేవి ఎలా పనిచేస్తాయి అంటే చూడు, ఇక్కడ ఇది జస్ట్ వెయిట్, ఇక్కడ ఈ నంబర్ ఇక్కడికి వచ్చాక ఇక మనం ఇక్కడ నుంచి తగ్గదు. ఓకేనా. తర్వాత ఇక్కడ ఈ లెవెల్ దగ్గర రెసిస్టెన్స్ అయింది, రెసిస్టెన్స్ అయితే ఇక్కడ నుంచి తగ్గాలి, ఇది రెసిస్టెన్స్గా పనిచేస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వెళ్ళినప్పుడు మాత్రమే ర్యాలీ అవుతుంది. ఓకేనా. ఈ రెసిస్టెన్స్ బ్రేక్ చేస్తేనే అది ర్యాలీ కంటిన్యూ అవుతుంది అనమాట, లేకపోతే మళ్ళీ కిందకు వస్తుంది. ఇక్కడ ఏమైంది, రెసిస్టెన్స్ ఆ లెవెల్ని బ్రేక్ చేసింది, మళ్ళీ ర్యాలీ వెళ్ళింది. అయితే ఓవరాల్గా ఈ వీడియో ఉద్దేశం ఏమిటంటే నంబర్స్ కొన్ని సపోర్ట్గా, సిగ్నిఫికెంట్ సపోర్ట్గా, సిగ్నిఫికెంట్ రెసిస్టెన్స్గా పనిచేస్తున్నాయి. అయితే ఆ నంబర్స్ ఏంటి అనుకున్నామంటే స్క్వేర్ నంబర్స్ అనుకున్నాం, స్క్వేర్ నంబర్స్ అనుకున్నాం. ఆ నంబర్స్ ఏంటో చూడండి. స్క్వేర్ నంబర్స్ అంటే ఏంటి, స్క్వేర్ రూట్ అంటే ఏంటి అంటే ఒకటి యొక్క స్క్వేర్ 1, 2 స్క్వేర్ 4, అదేవిధంగా 3 square 9, 4 square 16, 5 square 25, 6 square 36. ఈ విధంగా ఈ 1, 4, 9, 16, 25, 36, 49. చూడండి, మళ్ళీ నేను వరుసనే రాస్తాను ఈ నంబర్స్ చూడండి. 1, 1, 4, 9, 16, 25, 36, 49, 64, 81, 100. మనం 100 దాకా చూడబోతున్నాం. ఈ నంబర్స్ ఇవి సిగ్నిఫికెంట్ సపోర్ట్గా కానీ రెసిస్టెన్స్ కానీ పనిచేస్తున్నాయి. ఇవి మళ్ళీ ఇంకోసారి చెబుతాను. రెసిస్టెన్స్, సపోర్ట్, రెసిస్టెన్స్ అంటే ఏమిటాయంటే ఒక చోట సపోర్ట్ తీసుకున్న తర్వాత ఆ స్టాక్ ప్రైస్ అక్కడి నుంచి కంటిన్యూ అవుతుంది, ఇటా అప్ మూవ్ అవుతుంది అనమాట, ఇటా పైకి వెళుతుంది. చూడండి, ఇక్కడ సపోర్ట్ తీసుకున్న తర్వాత గ్రాడ్యువల్గా ఇట్లా పెరుగుతుంది. దీన్ని సపోర్ట్ అన్నాం మనం. అయితే ఈ నంబర్ ఎక్కడ ఉందో చూడండి, 52 అంటే కొద్దిగా కిందకు వస్తే ఇక్కడ ఒక మనకి సపోర్ట్ ఉన్న ఒక స్క్వేర్ నెంబర్ ఉంది. అదేమిటయ్యా? 49. 49 అబౌట్ 49 దగ్గర సపోర్ట్ తీసుకుంది. మనం ఎగ్జాక్ట్గా మనం చూపించదు కాబట్టి ఇది ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ చూడండి క్యాండిల్స్లో, ఓకే క్యాండిల్ ఇది క్యాండిల్స్లో ఏముందంటే ఇంట్రాడే డే టైం ఫ్రేమ్లో ఇంట్రాడేలో ఏదో ఒక టైంలో మనకి 49 ట్రేడ్ అయ్యే ఉంటుంది. ఇక్కడ లేదు, ఒక్కోసారి 49 దాకా వచ్చే లోపే ఈ ట్రెండ్ ఫాలో అవుతున్న వాళ్ళు ఏం చేస్తారంటే 49 ట్రేడ్ అవ్వకముందే ట్రేడ్ చేసేస్తారు, కొనేస్తారు అనమాట. అందుకే అక్కడ క్విక్ మూమెంట్ చూడండి, ఇక్కడ షార్ప్ రైజ్ అనేది వచ్చింది, ఒక్కసారిగా పెరిగింది మార్కెట్. పెరిగి ఎక్కడికి వెళ్ళింది చూడండి, ఇక్కడికి ఇది ఇక్కడికి వెళ్ళాక ఆగింది. అంటే ఎక్కడ దాకా వెళ్ళింది, ఇది ఎక్కడ దాకా వెళ్ళింది నాన్ స్టాప్ ఈ ర్యాలీ స్ట్రైట్ వే ఎక్కడికి వెళ్ళింది అంటే చూడండి, ఈ దీని దగ్గరలో ఏముంది 64, 67, 67 అంటే దగ్గరలో ఈ నంబర్ ఏ నంబర్ ఉంది, 64 ఉంది. ఇది కూడా 8 స్క్వేర్, ఇది 4 స్క్వేర్, అంటే 4 స్క్వేర్ టు 8 స్క్వేర్ వెళ్ళింది అనమాట rally. 4 square to 4, 7 square to, okay ఇది 7 స్క్వేర్. ఇక్కడ ర్యాలీ ఎక్కడ బిగిన్ అయింది, ఇది దీని వాల్యూ అంతా 7 స్క్వేర్ 49. 49 నుంచి ఎక్కడికి వెళ్ళింది అబౌట్ 64 అంటే 8 స్క్వేర్ 64కి వెళ్ళింది అనమాట. అంటే ఒక ర్యాలీ బిగిన్ అయితే ఈ యొక్క స్క్వేర్ నుంచి దాన్ని అమ్మటే నెక్స్ట్ నెంబర్ యొక్క స్క్వేర్ అంటే 7 square to 8 square rally target ఉంటుంది. 8 స్క్వేర్ దగ్గర నువ్వు ట్రేడ్ తీసుకుంటే చూడండి, ఇక్కడ మళ్ళీ నేను బయ్యింగ్ ఎక్కడ చేయాలి ఇది చూడండి, 7 స్క్వేర్ దగ్గర బై చేస్తే నువ్వు టార్గెట్ ఎంత పెట్టుకోవాలి, టార్గెట్ ఎంత పెట్టుకోవచ్చు, 8 స్క్వేర్ is equal to 64 పెట్టుకోవచ్చు టార్గెట్. ఇమ్మీడియట్ టార్గెట్ అనమాట. పెరిగితే తర్వాత పెరగచ్చు, కానీ ఇమ్మీడియట్ టార్గెట్ అనేది 8 స్క్వేర్ అవుతుంది. 7 స్క్వేర్ దగ్గర నువ్వు బై చేస్తే ఇమ్మీడియట్ టార్గెట్ అనేది 8 స్క్వేర్ అవుతుంది. ఓకేనా? కాబట్టి ఈ విధంగా మనం ఈ బయింగ్ ఎక్కడ చేయాలి, సెల్లింగ్ ఎక్కడ చేయాలి అంటే సపోర్ట్ అనేది ఎక్కడ దొరుకుతుంది నీకు, ఆ తర్వాత నెక్స్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉంది, రెసిస్టెన్స్ ఉంది కాబట్టి మనం దాన్ని టార్గెట్గా తీసుకుంటాం. దీన్ని మనం ఏం చేయాలి, టార్గెట్గా తీసుకోవాలి. బై చేశాక టార్గెట్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా ట్రేడింగ్ ఎలా ఉండాలంటే బయింగ్ చేస్తాం. బయింగ్ చేసేటప్పుడు అమ్మటే నువ్వు సెల్లింగ్ ప్రైస్ డిసైడ్ చేసుకోవాలి. సెల్లింగ్ ప్రైస్ రెండు ఉంటాయి, 2 టైప్ ఆఫ్ సెల్లింగ్ ప్రైస్ ఉంటాయి. ఒకటి టార్గెట్ కంపల్సరీగా ఉండాలి. రెండు స్టాప్ లాస్. స్టాక్ తగ్గుతూ ఉంటే అమ్మటే ఇమ్మీడియట్గా దాన్ని అమ్మేసేయాలి. మనం కొంటున్నది దేనికి? ప్రాఫిట్ కోసం కొంటున్నాం. స్టాక్ ప్రైస్ పెరుగుద్దనే ఉద్దేశంతో కొంటున్నాం. తగ్గుతుంటే, పెరగకుండా తగ్గుతూ ఉంటే అమ్మటే మనం స్టాప్ లాస్ పెట్టేసి దాన్ని ఎగ్జిట్ అయిపో, ఆ పొజిషన్లో నుంచి ఎగ్జిట్ అయిపోవాలి. అయితే ఎక్కడ కొన్నాము, ఎంత తగ్గితే అమ్మాలి అనేది మనం డిసైడ్ చేసుకోవటం కోసం ఇక్కడ ఈ సపోర్ట్ లెవెల్ మనం గుర్తుపెట్టుకోవాలి, మనసులో పెట్టుకోవాలి. ఈ సపోర్ట్ లెవెల్గా మనకి ఇక్కడ 49, 7 స్క్వేర్ 49 ఉంది కాబట్టి 49కి కొద్దిగా తక్కువ అంటే 1% లేదా ఒక 2% అనుకున్నా మనం ఒక 47 or 46, 47 rupees దాకా చాలు. ఎందుకంటే ఎక్కువ మనకు. ఇంకోటి ఏంటంటే ఈ లో వాల్యూ స్టాక్స్లో మనం ఎక్కువ క్వాంటిటీ కొంటాం కాబట్టి రూపాయి 2 రూపాయలు అంతకు మించి పెట్టకూడదు స్టాప్ లాస్. ఓకేనా? ఈ విధంగా మనం ఈ ట్రేడింగ్ అనేది ఎక్కడ బై చేయాలి, ఎక్కడ సెల్ చేయాలి అనేది ముందే డిసైడ్ చేసుకుని మనం ఎంట్రీ తీసుకోవాలి. అయితే ఒకటి ఇంకోటి చూడండి. తర్వాత ఇక్కడ 64కి వెళ్ళింది. తర్వాత ఇంకొద్దిగా మూవ్ చేయడానికి ప్రయత్నం చేసింది స్టాక్. అయితే ఇక్కడ కరెక్షన్ వచ్చింది. కరెక్షన్ వచ్చాక ఎక్కడ ఆగిందో అది కూడా చూద్దాం. కరెక్షన్ వచ్చాక మళ్ళీ నెక్స్ట్ ఎక్కడ ఆగింది ఇదిగో చూడండి. ఇక్కడ పర్ఫెక్ట్ స్క్వేర్ నెంబర్ ఎంత ఉంది? 8 స్క్వేర్, 8 స్క్వేర్ ఉంది. 8 స్క్వేర్ దగ్గర మళ్ళీ మనం ఇక్కడ ఎప్పుడైతే గ్రీన్ క్యాండిల్ పడిందో అక్కడ మనం ఎంటర్ అవుతాం. 64 లేదా 65 దగ్గర ఎంటర్ అవుతాం. ఎంటర్ అయ్యి నెక్స్ట్ టార్గెట్ ఎంత మనకి, నెక్స్ట్ స్క్వేర్ నెంబర్ ఎంత, 9 square is equal to 81 target పెట్టుకుంటాం. చూడండి నెక్స్ట్ ఎక్కడ దాకా చూడండి, అబౌట్ 89 వచ్చేసింది. ఇక్కడ 89 ట్రేడ్ అయ్యింది, 89 ట్రేడ్ అయింది. అయితే దాదాపు ఒక నెల రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టింది. చూడండి మధ్యలో ఒకసారి నీకు కరెక్షన్ కూడా వచ్చింది, కానీ అమ్మటే మళ్ళీ ఇమ్మీడియట్ టార్గెట్ చూడండి ఒక్క రోజులోనే ఆ టార్గెట్ వచ్చేసింది. సో ఈ విధంగా మనం 81 దగ్గర మనం అమ్మేసి ఎగ్జిట్ అయిపోవచ్చు. చూడండి అక్కడ కానీ ఎగ్జిట్ అయితే నీకు మంచి ఆపర్చునిటీ వస్తుంది. మళ్ళీ ఇక్కడ కరెక్షన్ వచ్చాక మళ్ళీ నీకు అబౌట్ 64 దగ్గర కొనే అవకాశం వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ర్యాలీ 77 దగ్గర ఆగింది. 77, 64 దగ్గర కొన్నప్పుడు 77 దగ్గర మనం ఎప్పుడైతే ఆ రెడ్ క్యాండిల్ బిగిన్ అయ్యిందో, లేదు టైం ఫ్రేమ్ ఇది 1 అవర్ టైం ఫ్రేమ్లో, అవర్స్ టైం ఫ్రేమ్లో కానీ మనం రెడ్ క్యాండిల్ పడంగానే దీంట్లో నుంచి ఎగ్జిట్ అయితే ట్రేడింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. చూడండి, సపోర్ట్ రెసిస్టెన్స్ ఈ విధంగా మనకి ప్యాటర్న్ అనేది వస్తుందన్నమాట. అయితే ఇదే ప్యాటర్న్ మిగిలిన స్టాక్స్లో కూడా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అయితే ఈ స్టాక్లోనే ఇంకా వేరే కూడా చూడొచ్చు మనం. చూడండి, ఇక్కడ 74 దగ్గర స్టార్ట్ అయిన ర్యాలీ, ఇక్కడ చూడండి 74 దగ్గర స్టార్ట్ అయిన ర్యాలీ ఇక్కడ చూడండి. ఇక్కడ వచ్చి 60 దగ్గర సపోర్ట్ తీసుకుంది. 60 దగ్గర సపోర్ట్ తీసుకుని కానీ మళ్ళీ దీన్ని బ్రేక్ చేయలేకపోయింది. చూడండి, 60 దగ్గర సపోర్ట్ తీసుకుని మళ్ళీ పెరిగే ప్రయత్నం అయితే చేసింది కానీ ట్రెండ్ వీక్ ఇక్కడ. అయితే ఎక్కడ సపోర్ట్ అయింది, రెసిస్టెన్స్ అయ్యింది? 64 దగ్గర రెసిస్టెన్స్ తీసుకుంది. తీసుకుని మళ్ళీ ఇది వచ్చినట్టు ఇది వచ్చి ఎక్కడికి వచ్చింది, 7 square that equal to 49 దగ్గరికి వచ్చి ఆగిందనమాట. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇంకా చూద్దాం దీంట్లో. చూడండి, ఇక్కడ కూడా ర్యాలీ ఇనిషియేట్ అయ్యింది. ఎక్కడ ఇది 45 దగ్గర సపోర్ట్ తీసుకుని మళ్ళీ ఇది 45 దగ్గర సపోర్ట్ తీసుకుని మళ్ళీ పెరిగే ప్రయత్నం కరెక్షన్ వచ్చింది. అయితే ఇక్కడ మళ్ళీ తమాయించుకుంది 45 49 దగ్గర ఇక్కడ తమాయించుకొని ఇక్కడ సస్టైన్ అయ్యి మళ్ళీ 7 స్క్వేర్ దగ్గర సస్టైన్ అయింది 49 దగ్గర. మనం ఏ టార్గెట్ ఏం పెట్టుకోవచ్చు, 64 అనుకున్నాం కదా, 64 అనుకున్నాం, 64 ఇది వచ్చేసింది టార్గెట్. అయితే ఎన్ని రోజులు పట్టింది అది కూడా చూద్దాం. ఏప్రిల్ టు ఒక 2 నెలల్లో వచ్చేసింది అనమాట, జూన్లో వచ్చేసింది టార్గెట్. ఓకేనా? ఈ విధంగా మనం టార్గెట్ ప్రైస్గా మనం ఏం పెట్టుకోవచ్చు అంటే ఏ నెంబర్స్ కోసం వెయిట్ చేయొచ్చు అంటే ఇక్కడ చూడండి, 64 అయితే ఎప్పుడైతే మనం 64 ఎప్పుడైతే బ్రేక్ అయ్యిందో, 64 ఎప్పుడైతే బ్రేక్ అయ్యిందో ఎగ్జిట్, ఇక్కడ ఎగ్జిట్ అయిపోవాలి మనం. ఎగ్జిట్ అయిపోయి ఏం చేయాలి, అదే స్టాక్ ప్రైస్ కోసం ఇక్కడ 45 దగ్గర సపోర్ట్ తీసుకుంది, వెయిట్ చేయి. 49 బ్రేక్ అయ్యాక ఎక్కువ, 49 బ్రేక్ అయ్యాక ఎక్కువ. అయితే ఇక్కడ కూడా చూడండి, మళ్ళీ ఇంకోసారి జలక్ ఇచ్చింది అనమాట. జస్ట్ ఇక్కడ 49 కూడా టచ్ చేసి మళ్ళీ కిందకు వచ్చింది. ఎందుకు ఇచ్చిందయ్యా, ఇలా ఎందుకు జరిగింది అంటే చూడండి, మనం ఇలా ఈ ప్రైస్ని ఏం చేస్తామంటే మనం ఇక్కడ స్టాప్ లాస్ పెట్టుకుని ఉంటామని చెప్పి ఇక్కడ ఒక వర్గం వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరిని అంటామంటే పంటర్స్ అంటాం. ఏమంటాం వీళ్ళని? పంటర్స్ అంటాం. వీళ్ళు ఏం చేస్తారంటే ఇలాంటి ప్రైసెస్ని టచ్ చేసేసి ట్రేడ్ చేసి మనబోట వాళ్ళని తప్పించేసి, అంటే మనం అమ్మేస్తాం కదా, అమ్మేసి మన చేత అమ్మించి వాళ్ళు మళ్ళీ ఈ స్టాక్ ప్రైస్ని పైకి తీసుకెళ్తారు. చూడండి, దాదాపు 64 దాకా తీసుకెళ్ళారు. మళ్ళీ కొద్దిగా కరెక్షన్ వచ్చింది, మళ్ళీ ర్యాలీ మగినయ్యి ఇంటికి వెళ్ళిపోయింది. ఓకేనా? ఈ విధంగా ఈ ట్రేడింగ్లో నంబర్స్ అనేవి ఇక్కడ చూడండి, ఎక్సలెంట్ ర్యాలీ వచ్చింది చూడండి. ఇక్కడ కూడా ఎక్సలెంట్ ర్యాలీ వచ్చింది. ఎట్టా ఇది చూడండి, అబౌట్ 7 స్క్వేర్ దగ్గర 49 దగ్గర సపోర్ట్ తీసుకుంది. డైరెక్ట్గా మధ్యలో బ్రేక్ లేదు, మంచి ర్యాలీ వచ్చింది. 74 దాకా, 74 దాకా, 8 స్క్వేర్కి వెళ్ళా, ఇది 8 స్క్వేర్ 64 దాకా వెళ్ళాలా, 64 దాకా వెళ్ళింది, 64 దాకా వెళ్ళింది. అయితే దీని తర్వాత 91, 91 is equal to 81కి రావాలి. అయితే రాలా. అయితే మనం ఎట్టా దీంట్లో క్విక్గా ఎట్టా మూవ్ అవ్వాలంటే ఇక్కడ ఫెయిల్ అయ్యింది. 75 దగ్గర, 77 దగ్గర ఆగిపోయింది, ర్యాలీ ఆగిపోయింది. అంటే మనం అప్పుడే అలర్ట్ అవ్వాలి, ఇదేదో తేడా ఉంది అని చెప్పి మనం నెక్స్ట్ డే దాంట్లో నుంచి ఎగ్జిట్ అయిపోవాలి. అప్పుడు మనం ఎంతలో అమ్మొచ్చు? 70లో అమ్మొచ్చు. నువ్వు కొన్నదంతా 50లో, 70లో అమ్మేసావు, 20 rupees profit, 20 rupees profit within 1 month trading ఇది. కాబట్టి ఈ విధంగా మనం ఈ నంబర్స్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. చూడండి, ఇదే ట్రేడింగ్ మనం వేరే స్టాక్స్లో కూడా చూద్దాం. చూడండి, సౌరాష్ట్ర సిమెంట్ దీంట్లో కూడా చూడండి, ఇక్కడ ర్యాలీ చూడండి, కరెక్షన్ అవుతా వచ్చి ఇక్కడ కరెక్ట్ అయ్యింది, కరెక్ట్ అవుతా వచ్చి ఇక్కడికి వచ్చేసరికి సపోర్ట్ తీసుకుంది. సపోర్ట్ అంతా ఇక్కడ చూడండి 7 స్క్వేర్ అంటే 49 దగ్గర, 49 అంటే 7 స్క్వేర్. నెక్స్ట్ టార్గెట్ ఏమవ్వాలి? 8 square, 8 square is equal to 64 అవ్వాలి. చూడండి టార్గెట్ ఎన్ని రోజులు వచ్చింది? 7 స్క్వేర్. అయితే చూడండి ఇంకొక మధ్యలో ఇది చూడండి, ఇది నీకు సిగ్నిఫికెన్స్ అంటే ఇది చూడండి, ఇది ఈ సపోర్టింగ్ లెవెల్ని రెస్పెక్ట్ ఇచ్చింది అనమాట. సపోర్టింగ్ లెవెల్కి రెస్పెక్ట్ చేసి మళ్ళీ ఇక్కడ సపోర్ట్ తీసుకుని తీసుకెళ్ళింది అనమాట. అంటే 64 దాకా వెళ్ళింది, 64 8 స్క్వేర్కి వెళ్ళిపోయింది. ఓకేనా, 64 8 స్క్వేర్కి వెళ్ళిపోయింది. అదేవిధంగా మనం ఇంకొక చార్ట్ చూద్దాం. చూడండి మోడల్ కెమికల్స్, దీంట్లో కూడా చూడండి ఈ స్టాక్ ఇదిగో 45 దగ్గర సపోర్ట్ తీసుకుంది. అయితే ఎప్పుడైతే 49 దగ్గర బ్రేక్అవుట్ అయ్యిందో ఎమ్మటే 64 దాకా, 64 దాకా అంటే మధ్యలో కొద్దిగా కన్సల్టేట్ అయినా సరే అయితే మనం ఇక్కడ దాకా వెయిట్ చేయం. 60 రూపీస్ దగ్గర ఎగ్జిట్ అయిపోతాం. అబౌట్ 60 రూపీస్ దగ్గర మనం ఎగ్జిట్ అయిపోవచ్చు. అయితే ఇక్కడ 54 దగ్గర మళ్ళీ ఇంకొక ఛాన్స్ వచ్చింది. ఇక్కడ కూడా అంతే, ఈ 55 అది ఇంట్రాడేలో 50 దాకా వచ్చి ఉండొచ్చు. పోనీ 50 దగ్గర మనం కన్సల్టేట్ అయినప్పుడు ఒకే రోజులో చూడండి 64 దాకా వచ్చేసింది. 55 to 60, 64 ఒకే రోజులో వచ్చేసింది. ఇలా మనకి ఈ స్క్వేర్ నంబర్స్ అనేవి చక్కగా పనిచేస్తాయి. ఇక్కడ కూడా చూడండి, ఇదే స్టాకు ఇక్కడ నుంచి ఇక్కడ డైరెక్ట్గా ఇదిగో within short period ఇక్కడ 52 నుంచి 64, మనం చేయాల్సింది ఏంటంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 49 కోసం కాదు, అబౌట్ 49 అంటే 52 to 55 దాకా చూసుకుని ఇక్కడ నీకు గ్రీన్ క్యాండిల్ కనబడితే, మనం క్లోజింగ్లో గ్రీన్ క్యాండిల్ ఉంటే అంటే దాన్ని ఆ స్టాక్ని కొనాలి. కొనేసేసి వెయిట్ చేస్తే ఏమవుతుందంటే ఒక 64 ఆ రేట్ వచ్చాక అంటే మనం అమ్మేసుకోవచ్చు. అంటే 64 టార్గెట్ పెట్టుకుని కూర్చుంటే మనం ఏదో ఒక టైంలో అమ్మేసేయచ్చు అనమాట. ఈ విధంగా మనం ఈ స్క్వేర్ నంబర్స్ని యూజ్ చేసుకుని మనం ట్రేడింగ్ని సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు. స్క్వేర్ నంబర్స్ దేనికి ఉపయోగపడతాయి చూడండి. స్క్వేర్ నంబర్స్ దేనికి ఉపయోగపడతాయి? స్క్వేర్ నంబర్స్ అనేవి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్గా ఉపయోగపడతాయి. ట్రేడింగ్ స్టాప్ లాస్గా, రెసిస్టెన్స్గా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి మీరు ఈ ట్రేడింగ్ దీంతోనే మనం ట్రేడర్స్ అవుతాము అనే ఆశయం పెట్టుకోవద్దు దయచేసి. ఇప్పుడు ఆల్రెడీ ట్రేడింగ్లో ఉన్నవాళ్ళు దీన్ని కాస్త 1-2 సార్లు ఇది బ్యాక్ టెస్టింగ్లో కానీ నెంబర్ ఆఫ్ ట్రేడింగ్స్లో స్లిప్ మామూలుగా పేపర్ టెస్ట్ ఇవి చేస్తూ ఉంటారు కదా, అట్లా మీరు కొన్నాళ్ళు ట్రై చేసి అబ్జర్వ్ చేయండి. ఆల్రెడీ ట్రేడింగ్ చేసేవాళ్ళు మీ ట్రేడింగ్లో ఈ సపోర్ట్ ఎలా ఉంది, ఎక్కడ బై చేయాలి, అయితే బై చేశాక మనం ఈ టార్గెట్ ఎంత పెట్టుకోవాలి అనే విషయంలో ఇవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకోసం ఈ ట్రేడింగ్ ఈ వీడియో చేయటం జరిగింది. ఈ వీడియో మీకు ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను నేను. ఓకే, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్, మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.